హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy Study Circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్, మీకు చాలా యూస్ఫుల్ అయిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఏపీ టెట్ మరియు డిఎస్సి అభ్యర్థులు చాలా టెన్షన్ పడుతున్నారు కదా, సో తక్కువ టైం ఉంది, ఎలా ప్రిపేర్ అవ్వాలని. అయితే ఆర్వీఎస్ఆర్ ఎగ్జామ్ సిరీస్ అనేది మీకు పరిచయం చేద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేశాను. ఆర్వీఎస్ఆర్ ఎగ్జామ్స్ ఎలా ఉంటాయి, ఆర్వీఎస్ఆర్ గురించి చాలా మందికి తెలుసు, సో నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. సార్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎన్నో ఇయర్స్ నుండి ఎగ్జామ్స్ అయితే రన్ చేస్తున్నారు. ఎంతోమంది నిరుద్యోగులను ఉద్యోగులుగా ఆయన ఎగ్జామ్స్ ద్వారా తీర్చిదిద్దుతున్నారు ఫ్రెండ్స్. షెడ్యూల్ ఇచ్చారంటే ఒక కమిట్మెంట్తో కంప్లీట్ అయితే చేస్తారు. అంతేకాకుండా ప్రతిసారి ప్రతి 2 డేస్కి ఒకసారి మోటివేషన్ అయితే చేస్తారు. ఎలాంటి వారమైనా సరే ఆ మోటివేట్తో మనం ఎగ్జామ్స్ రాయాలనుకుంటాం, చదవాలనిపిస్తుంది. ఇంకా రీసెంట్గా చెప్పాలంటే 2020లో జరిగిన టెట్ ఎగ్జామ్లో ఎంతోమందికి మంచి స్కోర్ వచ్చేలా షెడ్యూల్ ఇచ్చి ఎప్పటికప్పుడు మోటివేట్ అయితే చేస్తూ ఉండేవారు. టెట్లో వచ్చిన వారి స్కోర్ కూడా చూడండి, ఇక్కడ మీకు చూపిస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే K Madhubabu and Kurnool district, వారి స్కోరు 146.047, కర్నూలు డిస్టిక్. ఇక్కడ ఎవరియో ఐడీలు తీసుకొచ్చి అయితే ఇక్కడ పెట్టలేదండి, అలాగే ఏదో నెంబర్స్ అయితే ఇక్కడ వేసేయలేదు. నిజంగా వాళ్ళకి వచ్చిన స్కోర్ అండి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే తక్కువ టైంలో ఎక్కువ ప్రిపేర్ అయ్యేలా ఎప్పటికప్పుడు మోటివేషన్తో కూడిన బెస్ట్ ఎగ్జామ్స్ అందించాలనేదే నా తపన. అందుకే ఆర్వీఎస్ఆర్ యొక్క ఎగ్జామ్స్ అయితే మీకు ప్రిఫర్ చేస్తున్నాను. మీకు ఇంకా నమ్మకం లేకపోతే వారి మాటల్లోని వారి యొక్క అనుభవాలు, అలాగే వారు సాధించిన స్కోర్లు కూడా మీకు మెసేజ్ ద్వారా చూపిస్తున్నాను, చూడండి ఒకసారి. ఇక్కడ చూడండి friends. Good afternoon sir, my name is Radha Konaseema sir. లైఫ్లో నేను మీలాంటి గురువు గారు దొరకటం నిజంగా మా అదృష్టం సార్. గ్రూప్లో పెట్టే ఎగ్జామ్స్ కోసం ప్రతి లెసన్ పూర్తిగా, సో ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇంకా తెలుగులో చూసుకున్నట్లయితే తెలుగులో టైప్ చేసిన వాళ్ళు మీ కోర్స్ తీసుకునేదాకా డిఎస్సికి ఇలా చదవాలని కూడా తెలియదు సార్. మాకు నిజంగా మాకన్నా మీరే ఎక్కువ శ్రమ పడుతున్నారు మా కోసం. ఏం బుక్స్ చదువుతున్నాం అని ఎవరైనా అడిగితే గర్వంగా చెప్తున్నా ఆర్వీఎస్ఆర్ ఆన్లైన్ కోచింగ్ అని. సో ఇక్కడ చూడండి ఎంత బాగా వాళ్ళు చెప్తున్నారో. ఇంకా ఇవన్నీ కూడా వాళ్ళు పెట్టిన మెసేజ్లు అండి, వారి యొక్క అనుభవాలు, వారికి వచ్చిన స్కోరు. ఒక్కరు కాదండి, అందరూ చాలామంది వారి యొక్క అభిప్రాయాలు తెలియజేశారు.
వీడియో పాజ్లో పెట్టి ఇవన్నీ ఒకసారి చదవండి ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళకి చాలా సమస్యలు ఎదురైనా సరే అవన్నీ పక్కన పెట్టేసి సార్ ఇచ్చిన మోటివేషన్తో ఇంకా ఎక్కువగా చదివి మంచి స్కోర్ అయితే సాధించారు.
సో ఇవన్నీ వాళ్ళు చెప్పిన అభిప్రాయాలే, వారు సాధించిన ఘనతే వాళ్ళు మాటల్లో తెలియజేశారు ఇవన్నీ. సో ఇవంతా మీకు ఎందుకు చెప్తున్నాను అంటే ఒక బెస్ట్ ఎగ్జామ్ సిరీస్ అందించాలనేదే ఆలోచన.
సో అందుకనే సార్ యొక్క ఎగ్జామ్స్ నేను ప్రిఫర్ చేస్తున్నాను. షెడ్యూల్ విషయానికి వస్తే రేపటి నుండి అనగా 10/2/2024 నుంచి ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి. సో డే 1 చూసుకున్నట్లయితే class, subject, topic, practice test, grand test. Third Telugu 2022 మరియు 2023 న్యూ టెక్స్ట్ బుక్ల నుంచి ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి. అంటే మనకు నోటిఫికేషన్లో ఏవైతే సిలబస్ ఇచ్చారో ఆ సిలబస్ ప్రకారంగా ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి. చూడండి, థర్డ్ క్లాస్ తెలుగు నుంచి 3 ప్రాక్టీస్ టెస్టులు, అంటే థర్డ్ తెలుగు నుంచి ఎన్ని లెసన్స్ ఉన్నాయో అన్ని లెసన్స్ సంబంధించిన ఎగ్జామ్స్ ఉంటాయి. అలాగే టోటల్గా ఒక గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. అలాగే థర్డ్ ఇంగ్లీష్ నుంచి లెసన్ వైజ్గా టెస్టులు ఉంటాయి. అలాగే చివరిగా గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. థర్డ్ మ్యాథ్స్, ఇవన్నీ డే 1లోకి సంబంధించింది, ఎందుకంటే తక్కువ టైం ఉంది కాబట్టి. సో ఈ విధంగా అయితే సార్ ప్రిపేర్ చేశారు. అలాగే థర్డ్ ఈవీఎస్ 3 లెసన్ వైజ్గా టెస్టులు, అలాగే ఒక గ్రాండ్ టెస్ట్. సిడిపి ఇక్కడ ఐసీటీ అండ్ ఐసీటీ కూడా చాలా ఇంపార్టెంట్ కదా. సో అలాగే దాంట్లో 4 ప్రాక్టీస్ టెస్టులు, అలాగే టాపిక్ వైజ్ అనమాట. దాంట్లో 1 grand test. Telugu methods topic 1, English method topic 2, topic 1 and 2. So ఇక్కడ తెలుగు మెథడ్ అంటే మెథడ్స్ నుంచి ఒక్కొక్క టాపిక్ ఇస్తారన్నమాట. ఆ మెథడ్ నుంచి ఒక టాపిక్, అలాగే ఇంగ్లీష్ టాపిక్ అంటే 1 and 2 topics, అలాగే మ్యాథ్స్ ఒక టాపిక్ నుండి, విజ్ఞాన శాస్త్రం ఒక టాపిక్ నుండి, సాంఘిక శాస్త్రం ఒక టాపిక్ నుండి ఒక్కొక్క టెస్ట్లు ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి 2 టాపిక్స్ కాబట్టి 2 టెస్టులు ఉన్నాయి. సో ఇలా మొత్తం కంప్లీట్ అయ్యే విధంగా మీరు మరలా టైం టేబుల్ వేసుకోవసరం లేదు, ఏ టైంలో చదవాలి. ఖచ్చితంగా డే 1కి ఇవన్నీ చదివేలాగా సార్ ప్రిపేర్ చేశారు. ఏదో ఒక సబ్జెక్ట్ పట్టేసుకొని అదే పట్టుకొని అలా ఉండిపోకుండా అన్నీ కవర్ అయ్యే విధంగా అయితే ప్రిపేర్ చేశారు. డే 2లో చూసుకున్నట్లయితే ఇది ఇక్కడ 4th class సంబంధించింది. అన్ని యాజ్ టీస్గా చూడండి, ఇక్కడ విద్యా సంక్షేమ పథకాలు యాడ్ అయింది. అలాగే NEP 2020, NCF 2005, RTE act 2009. So ఇవి 3 ప్రాక్టీస్ టెస్ట్లు ఉన్నాయి. సో అలా అంటే టాపిక్ వైజ్గా అలాగే లెసన్ వైజ్గా టోటల్గా గ్రాండ్ టెస్ట్లుగా అయితే జరుగుతున్నాయి. డే 1, డే 2 అలా చూసారు కదా. నెక్స్ట్ చూడండి డే 3, డే 4 అంటే అలా చూడండి 6th class, ఇక్కడేమో 5th class. అలాగే మెథడ్స్ కూడా అలా కంటిన్యూ అవుతాం అనమాట. సైకాలజీ కూడా కంటిన్యూ అవుతుంది. 7th class, 8th class, ఇక్కడ 8th class and methods. ఇక్కడ రిలేటెడ్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో అవి. ఇక్కడ ఫైనల్గా వచ్చేసరికి ఇక్కడ చూడండి డే 10లో ఏపీ టెట్ 2020 CDP అంటే మొత్తం కంప్లీట్ అయిపోతాయి కదా అక్కడికి. సో అక్కడ 2 గ్రాండ్ టెస్ట్లు అయితే పెడతారు. అలాగే ఏపీ టెట్ తెలుగుకు సంబంధించిన 2 గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. అలాగే ఇంగ్లీష్ సంబంధించిన ఒక గ్రాండ్ టెస్ట్ ఉంటుంది, మ్యాథ్స్ సంబంధించిన 2 గ్రాండ్ టెస్ట్లు. సో ఇలా మెథడ్కి సంబంధించిన గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి.
150 మార్క్స్కి అయితే గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. అంటే ఒక మోడల్ పేపర్ ఎలా ఉంటుందో టెట్కి అలాగే యాజ్ టీజ్గా ఇచ్చారనమాట. ఫైనల్గా చూసుకోండి, ఇక్కడ గ్రాండ్ టెస్ట్లు అయితే జరుగుతాయి. టెట్ ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుందో 150 మార్క్స్కి అలా అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తారనమాట. సిలబస్ చూసుకోండి, third class, third English, third maths, third EVS నుంచి ఒక్కొక్క తెలుగు నుంచి 24 మార్క్స్, ఇంగ్లీష్ నుంచి 24, మ్యాథ్స్ నుంచి 24, ఈవీఎస్ నుంచి 24, సిడిపి నుంచి 30 మార్క్స్, మెథడ్స్ నుంచి 6 మార్క్స్. ఇలా చూడండి, ఈ 2 మెథడ్స్ నుంచి 3 3 మార్క్స్ కదా. సో ఇలా ప్రిపేర్ చేసి టోటల్గా 150 మార్క్స్కి అయితే గ్రాండ్ టెస్ట్ అయితే ప్రిపేర్ చేస్తారు. నెక్స్ట్ డే 12లో చూసుకున్నట్లయితే ఇంగ్లీష్ గ్రామర్కి సంబంధించిన టాపిక్ వైజ్గా, అలాగే తెలుగు గ్రామర్ సంబంధించిన గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. అంటే తెలుగు గ్రామర్ అంటే మొత్తం 6th, 7th, 8th సంబంధించిన గ్రామరు ఒక గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. తెలుగు గ్రామరు ఓల్డ్ సిలబస్కి సంబంధించిన గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. సో ఇక్కడ ఎక్కడ విడిచిపెట్టట్లేదండి, మొత్తం అన్నీ కూడా కవర్ అయ్యే విధంగా చేస్తున్నారు. మీరు ఈ షెడ్యూల్ ఫాలో అయ్యి ఇలాగే చదివితే మాత్రం ఖచ్చితంగా మంచి స్కోర్ అయితే చేస్తారు. అలా 3rd, 4th, 5th, 6th అలాగే 7th, 8th class చూసారా. ఇక్కడ 8th వరకు కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, టోటల్గా గ్రాండ్ టెస్ట్ 7కి వచ్చేసరికి తెలుగు నుంచి 24 మార్క్స్, ఇంగ్లీష్ నుంచి 24 మార్క్స్, మ్యాథ్స్ నుంచి అంటే ఇప్పటివరకు అయిన అన్ని క్లాసెస్ నుంచి 24 మార్క్స్, సిడిపి నుంచి 30 మార్క్స్, అలాగే మెథడ్స్ నుంచి యాజ్ it ఈస్గా టెట్ పేపర్ ఏ విధంగా ఉంటుందో అలాగే అనమాట ఎగ్జామ్స్ పెడుతూ ఉంటారు. మనం ఎప్పుడైనా సరే టెక్స్ట్ బుక్స్ చదివేస్తే లెసన్ వైజ్గా చదివేస్తే అప్పటికప్పుడు లెసన్కి గుర్తుంటుంది, కానీ గ్రాండ్ టెస్ట్లు రాసేటప్పుడే తెలుస్తుంది అసలు అన్ని సబ్జెక్టుల్లో మనకి ఎంతవరకు గుర్తుంటుంది అనేది అప్పుడే తెలుస్తుంది. సో గ్రాండ్ టెస్ట్లు అనేవి చాలా ఇంపార్టెంట్. మీరు ప్రాక్టీస్ టెస్ట్లు అనేవి కూడా లెసన్ వైజ్గా ప్రాక్టీస్ చేసిన తర్వాత గ్రాండ్ టెస్ట్లు రాసినట్లయితే చాలా బాగా స్కోర్ చేస్తారు. అలా ఎన్ని టెస్ట్లు ఉన్నాయి చూడండి, డే 18, డే 19. సో ఇక్కడ డే 19th వరకు ఉన్నాయి, అంటే 28th వరకు జరుగుతున్నాయి అన్నమాట. సో ఇది టీచర్స్ ఎగ్జామ్ సంబంధించిన షెడ్యూలు. ఫీజు అయితే 1200, కానీ మీరు మెర్సీ మేడం మెంబర్ అని ఈ పీడిఎఫ్లో కనిపించే నెంబర్కు మీరు మెసేజ్ చేసినట్లయితే 1000కే మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లో అయితే యాడ్ చేస్తారు. సో సమయం కూడా ఎక్కువ లేదు, ఈ రోజు ఒక్కరోజే ఉంది కాబట్టి ఆ 1000 రూపీస్ అని ఆలోచించొద్దు మిత్రమా. వేలుకు వేలు కోచింగ్లు పెట్టే కన్నా తక్కువ సమయంలో కాన్ఫిడెన్స్తో ఎగ్జామ్స్ రాసేలాగా తీర్చిదిద్దుతారు. సో ఆ 1000 కోసం అస్సలు ఆలోచించొద్దండి, ఎందుకంటే మనం రీఛార్జ్కే మంత్లీ 300 మినిమం వేయకుండా ఉండట్లేదు. సో అనవసరంగా వాటికే మనం వాడుతున్నాం. సో మన లైఫ్కి సంబంధించింది అసలు మీరు ఆలోచించొద్దు ఫ్రెండ్స్. సో ఇది మీకు పూర్తి డీటెయిల్స్ అయితే ఇచ్చాను. దానికి సంబంధించిన ఇంకా మీకు ఏవైనా డౌట్స్ కానీ డీటెయిల్స్ కావాలి కనుక మెసేజ్ చేసినట్లయితే నేను కూడా స్పందించి మీకైతే క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో ఇది డీటెయిల్స్. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి, ఎందుకంటే మన ఛానల్లో చాలా యూస్ఫుల్ కంటెంట్ అయితే మీకు అందించాను. అలాగే 3rd to 8th వరకు కంప్లీట్గా తెలుగు కమర్షియల్ కోర్స్ చెప్పాను. అలాగే చాలా కోర్స్ వీడియోస్ అనేవి చేశాను. మీకు ప్లేలిస్ట్లో అయితే ఉంచాను. అన్ని టాపిక్స్ సంబంధించిన కోడ్స్ అనేవి పెట్టాను. అవి ఖచ్చితంగా చూడండి, ఎందుకంటే తక్కువ సమయంలో ఆ కోడ్స్ అనేవి తెలుసుకుంటే మనకు ఈజీగా సబ్జెక్టు గ్యాదర్ చేసుకున్నట్టు అవుతుంది. అలాగే తొందరగా గుర్తుంచుకోవడానికి వీలవుతుంది తక్కువ సమయంలో. సో కోడ్స్ అనేవి ఆల్ సబ్జెక్టులకు సంబంధించిన కోడ్స్ అని అక్కడ పెట్టేశాను. సో ఆ ప్లేలిస్ట్లోకి వెళ్ళి కోడ్స్ అనేవి మీరు వీలైతే నోట్బుక్లో రాసుకోండి. సో యూస్ఫుల్ కంటెంట్ మీకు అందించడానికి నేను ఎప్పుడూ ముందుంటాను. సో మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అందరికీ వెళ్ళాలంటే ఖచ్చితంగా మీ లైక్ ఉంటే చాలామందికి ఆటోమేటిక్గా షేర్ అనేది అవుతుంది. సో ప్లీజ్ లైక్ అయితే చేసేయండి.
ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.